స్థానిక తభితా ఆశ్రమంలో జక్కన బాలు రాజ్యలక్ష్మి దంపతులు తమ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదర్శప్రాయంగా సేవా కార్యక్రమం నిర్వహించారు. ఆశ్రమంలోని చిన్నారులకు అన్నదానం చేసి ఆశ్రమానికి యాభై కేజీల బియ్యాన్ని అందజేసి తమ ప్రత్యేక దినాన్ని మంచి సేవా కార్యక్రమంతో మలుచుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జి శ్రీమతి కందుల సంధ్యారాణి గారు మరియు ముఖ్య అతిథిగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిన్నారులతో కలిసి భోజనం చేసి ఆ రోజంతా ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ కార్యకర్త, మాకు అత్యంత ఆప్తుడు, సోదరుడు జక్కని బాలకిషన్ రాజ్యలక్ష్మి గారులకి హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, వారి పెళ్లి రోజును పురస్కరించుకొని స్థానిక రామగుండం తబిత ఆశ్రమంలో పిల్లలందరికీ కూడా ఈరోజు భోజన వసతిని అలాగే యాభై కిలోల రైస్ని ఆశ్రమానికి అందజేయడం జరుగుతూ ఉన్నది. మరి వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఈ ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చేస్తూ సమాజానికి ఏదో రకంగా ఇలాంటి అనాథ పిల్లలు ఉన్నటువంటి ఆశ్రమానికి సహకరించాలనేటువంటి గొప్ప హృదయంతో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా శుభ సందర్భంగా భావిస్తూ, వారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలి, మరెన్నో సేవా కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి వారిద్దరికీ కూడా హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంటికాడ అంటే.
బాలన్న.